బయట తిరుగుతారు, చదవరు. శాంతించండిరా. వాళ్ళు మనం తిడితే మనం క్షమించాలి వాళ్ళని. అరే బైబిల్లో ఆత్మఫలాలు ప్రేమ, సంతోషం, సమాధానం సమాధానం కలిగి ఉండాలిరా. మనం వాళ్ళు తిట్టకూడదురా. వాళ్ళు తిడితే మనం క్షమించాలిరా. బైబిల్లో చెప్తుంది కదరా.
అరే వాళ్ళు కోప అరే వాళ్ళ మీద కోపడరా, వెళ్ళరా, వాళ్ళు కొట్టరా, కోపడరా, వెళ్ళరా, కొట్టరా, వాళ్ళని వేసేయరా, అరే వెళ్ళరా, చావగొట్టేరా వాళ్ళని, కొట్టేరా.
ఇలా కొన్ని రోజులు గడిచిన తర్వాత,
అరే సా అరే సారీ రా, మేము చాలా తిట్టాం, సారీ రా.
నిజమే, మీరు చెప్పింది కరెక్టే. నేనే వాళ్ళని క్షమించాలి. వాళ్ళు ఎంత తిట్టినా సరే నేనే వాళ్ళని క్షమించాలి. బైబిల్లో ప్రే ఆత్మఫలములు ప్రేమ, సంతోషము, సమాధానములా కలిగి ఉండాలి. నేనే వాళ్ళని క్షమించాలి. సండే స్కూల్లో అన్నయ్యలు చెప్తున్నారు, మన వాళ్ళు మనల్ని తిట్టినా మనమే క్షమించాలి వాళ్ళని.
అరే సారీ రా, మేము తిట్టాం, సారీ రా. మనందరం ఇప్పటి నుంచి ఫ్రెండ్స్ రా.
అరే వాళ్ళు నిన్ను ఫ్రెండ్స్గా అవుదాం అంటున్నారురా, వద్దురా, వాళ్ళతో కలవబాకరా నువ్వు. అరే వాళ్ళని కొట్టరా వెళ్ళి, అరే వేసేయరా వాళ్ళని, అరే వెళ్ళరా, అరే పిచ్చి కొట్టడు కొట్టరా వాళ్ళని, వెళ్ళరా, మనతో ఫ్రెండ్స్ అంటున్నారు వాళ్ళు.
అరే మనం కొట్టకూడదురా. అరే మనం కొట్టకూడదురా. వాళ్ళు వాళ్ళు మనల్ని తిట్టినా క్షమించాలిరా మనం. బైబిల్లో చెప్తుంది కదరా, ఆత్మఫలాలు ప్రేమ, సంతోషం, సమాధానం కలిగి ఉండాలి కదరా. వాళ్ళు తిట్టకూడదురా.
నిజమే, మీరు ఇంతవరకు నన్ను తిట్టారు, కానీ నేనే క్షమిస్తున్నాను మిమ్మల్ని. ఇప్పటి నుండి మనందరము ఫ్రెండ్స్, ఓకేనా?
చూశారు కదా, మనం ఒక పరిస్థితి ఎదురైనప్పుడు మన జీవితంలో పరిశుద్ధాత్మ దేవుడు ఒక ప్రక్కన ప్రేరేపిస్తూ ఉంటే మరొక పక్కన లోకం మనల్ని లాగుతూ ఉంటాడు. మరొక పక్కన ఆత్మఫలాలు ప్రేమ ప్రేమ కలిగి ఉండాలి, సమాధాన పడాలి, సాత్వికంతో ఉండాలని ఒక పక్కన చెప్తుంటే, అదే మనసులో ఇంకొక పక్కన వారిని తిట్టాలి, వారి మీద కోపపడాలి, వారిని ద్వేషించాలని చెప్పి ఈ లోకం మనల్ని లాగుతూ ఉంటుంది. కానీ మనము వారిలాగా చూసినట్లుగా వారిని క్షమించగలిగినట్లయితే దేవుని వాక్యం సెలవిస్తుంది కదా, ప్రేమ త్వరగా కోపపడదు, ప్రేమ అమర్యాదగా నడవదు, ప్రేమ డంబముగా ప్రవర్తించదు అని చెప్పి చివరాఖరికి ఏమంటాడంటే, విశ్వాసము, నిరీక్షణ, ప్రేమ మూడు ఖచ్చితమే, కానీ వీటిలో శ్రేష్టమైనది ప్రేమయే. కాబట్టి మనము ఒకరి ఎడల వారు చేసిన తప్పిదములను మనము ఎత్తి చూపకుండా వారు క్షమా హృదయము కలిగి మన దగ్గరకు వచ్చినప్పుడు క్రీస్తు ప్రేమను వారికి పంచుదాం. దేవుడు మనందరినీ దీవించునుగాక.